Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మకర రాశి వారికి అక్టోబర్ నెలలో ఏమి జరగబోతుందో, అలాగే ఉద్యోగము, వ్యాపారము, లాభ నష్టాలు ప్రతిదీ కూడా ఏ విధంగా ఉంటాయి, ప్రతి వారం వారికి ఎలాంటి ఫలితాలు ఎదురవుతాయో తెలుసుకుందాం. అలాగే ప్రతి వారం పాటించవలసినటువంటి ప్రత్యేక జాగ్రత్తలు, అలాగే చేయదగిన దానాలు, పూజలు, శాంతి మార్గాలు కూడా అన్నీ చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీడియోలో చెప్పే ప్రతి విషయం కూడా ఒక ముఖ్యమైన విషయం. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మేము మీకు ఏం చెప్పాలనుకుంటున్నామో పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలోనే 10వ రాశిగా ఉంటుంది. ఈ 10వ రాశి అయినటువంటి మకర రాశి వారు ఆలోచనలోనే గొప్ప ఆలోచనలు కలిగిన వారని చెప్పవచ్చు. వీరికి ఉండే ఒక పట్టుదల చాలా గొప్పది. వీరు ఏదైనా సాధించాలి అని ఒక్కసారి ఆలోచన పెట్టుకుంటే 6 నూరైనా 100 నూటారైనా తప్పకుండా దానికోసం ఎంత కృషి అయినా చేసి, ఎంత కష్టమైనా పడి దాన్ని సాధించే వరకు కూడా వీరు అస్సలు వదిలిపెట్టరు. కాకపోతే మకర రాశి వారు ఎప్పుడు కూడా చూడడానికి చాలా సీరియస్గా కనిపిస్తారు. వీరికి ఉండే ఈ యొక్క సీరియస్నెస్ అనేది చాలా వరకు చాలా మందికి కూడా వీరు ఎంతో గట్టిగా పట్టుదలగా నిలబడ్డారు, వీరు ఎలాంటి వారో లేదా వీరేమైనా మాట్లాడితే వీరు వెంటనే కసురుకుంటారేమో అనే ఒక ఆలోచన వచ్చేంత సీరియస్గా కనిపిస్తూ ఉంటారు. అదే వీరికి కొంత మైనస్గా ఉంటుంది. వీరు కొన్ని రంగాల్లోకి వెళ్ళినప్పుడు లేదా కొన్ని ముఖ్యమైన ప్రదేశాలకు వెళ్ళినప్పుడు వీరిని చూసిన వారు వెంటనే ఆకర్షితులవ్వక కాస్త వీరేదో కొంచెం సీరియస్ మనుషులేమో అన్న కోణంలో చూస్తూ కాస్త వెనుకగా అడుగులు వేయడము, అలాగే వారి గురించి ఏదైనా నిర్ణయం తీసుకునే విషయంలో కూడా చాలా నిదానపడడం కూడా జరుగుతుంది. అయితే మకర రాశి వారికి చెప్పాలంటే వీరు బంధాలను గౌరవించే వ్యక్తులు. వీరు ఏదైనా కూడా ఎవరినైనా తొందరగా వదిలిపెట్టుకోవాలనుకునే మనుషులు కాదు. ముఖ్యంగా చెప్పాలంటే వీరి వివాహ బంధం కావచ్చు, వీరి సోదరి సోదరిమణులకు సంబంధించిన బంధం కావచ్చు, ఎప్పుడు కూడా కొన్ని బంధాలను మోస్తూ ఉంటారు. ఎంత సమస్యలు ఉన్నా, ఎన్ని కష్టాలను ఉన్నా కూడా వాటన్నిటినీ కూడా వీరు ఎప్పుడైనా త్వరగా నిలబెట్టడం కోసమే చూస్తారు. అయితే మకర రాశి వారి గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే ఒక్క మాటలో వీరు ఏదైనా ఒక పట్టుదలగా నిలబడి ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటే పట్టు వదలని ఒక విక్రమార్కుడిలాగా పోరాడే వ్యక్తులని ఒక్క మాటలో చెప్పేసేయచ్చు. అయితే మకర రాశి వారికి ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ యొక్క ప్రతి వారం కూడా ఉద్యోగ రంగాల్లో ఉన్నవారికి, అలాగే వ్యాపార రంగాల్లో ఉన్నవారికి ఏ విధంగా ఉంటుందో అన్నీ కూడా కలిపి చెప్పడం జరుగుతుంది. ప్రతి వారం ప్రతి విషయాన్ని వివరంగా తెలిసేలాగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రధానంగా చూస్తే ఉద్యోగంలో ఈ వారం ఉద్యోగంలో కొత్త బాధ్యతలు రావచ్చు. మీ యొక్క ప్రతిభను గుర్తించే పరిస్థితులు కూడా ఏర్పడతాయి. ఉన్నత అధికారుల ఆదేశాలను సరిగ్గా పాటిస్తే మీరు మంచి పేరు తెచ్చుకునేందుకు కూడా కృషి చేసే పరిస్థితులు కూడా ఏర్పడతాయి. అలాగే మీకు కొన్ని చిన్న పరీక్షలు ఎదురైనా, కొంత పరీక్షా కాలంగా నడిచినా కూడా మీరు ఏ విషయంలోనైనా సరే కాస్త ఆచితూచి అడుగులు వేస్తే మీకు వచ్చే కొత్త బాధ్యతలను మీరు నిలబెట్టుకోగలిగితే మీ యొక్క ప్రతిభను పరీక్షించే పరిస్థితులు ఏర్పడతాయి. ఉన్నత అధికారుల ఆదేశాలు సరిగ్గా పాటిస్తే మీరు మంచి పేరు కూడా సాధించిన వ్యక్తులు అవుతారు. ఇక రెండవది, వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా పాత కస్టమర్ల ద్వారా లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. అయితే కొత్త పెట్టుబడి పెట్టే విషయంలో మాత్రం అస్సలు తొందరపడకూడదు. ఎందుకంటే మీకు పెట్టుబడి పెట్టే విషయాలలో చాలా వరకు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు గత కొంతకాలంగా మకర రాశి వారు. కానీ ఈసారి మీకు అలాంటిది జరగకూడదు. కానీ చాలా జాగ్రత్తగా ఉన్నట్లయితే కనుక మీకు ఈ వారం పెద్ద లాభదాయకంగా నిలబడే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో కొత్త అవకాశాలు రావడము, అలాగే మీకున్నటువంటి ఫేస్ వాల్యూతో కొత్త కస్టమర్లని అట్రాక్ట్ చేయడము, పాత కస్టమర్లు కూడా మీపై నమ్మకం పెట్టుకొని తమదైన శైలిలో మీకు కొత్త వ్యక్తులను పరిచయం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఏదైనా తొందరపడకుండా నిదానపడినట్లయితే ఈ వారం మీకు పెద్ద లాభదాయకంగా ఉండే వారంగా అవుతుంది. లాభ నష్టాలు చూస్తే ధనం రాకలు ఉన్నా ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి. మధ్యస్థ స్థాయిలో లాభం పొందగలిగే అవకాశం మాత్రమే ఉంటుంది. అయితే మీరు కొన్ని ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు కూడా పాటించవలసిన అవసరం ఉంది. తీవ్రమైనటువంటి కోపము, అలాగే తొందరపాటు నిర్ణయాలను దూరంగా పెట్టడం చాలా మంచిది. ఏ నిర్ణయం తీసుకునేటప్పుడైనా సరే ఒకటికి 100 సార్లు ఆలోచించి నిదానపడుతూ నిర్ణయం తీసుకోవడం వలన మీకు జరగబోయే భవిష్యత్తులో పెద్ద నష్టాలు రాకుండా ఉండడానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ వారంలో ముఖ్యంగా మీరు కొన్ని దానాలు చేసినా కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయి. అదేంటంటే పేదవారికి అన్నదానం చేయడం కూడా మీకు మంచి అవకాశాన్ని ఇస్తుంది. అంతేకాదు పూజలు కూడా కొన్ని చేయవచ్చు. మీరు గణపతి పూజ చేయడము, అలాగే మంగళవారం హనుమాన్ దగ్గరికి వెళ్ళడం మీకు శుభప్రదంగా ఉంటుంది. మీకు మరింత కలిసి రావడానికి అవకాశాలను కూడా సృష్టించే పరిస్థితులు కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది.
ఇక ఈ నెలలోనే రెండవ వారం అక్టోబర్ 8 నుంచి అక్టోబర్ 14 వరకు కూడా ఉంటుంది. ఈ యొక్క వారంలో ఉద్యోగములో ఈ వారం మీ యొక్క కష్టానికి ప్రతిఫలం లభించే సమయం అని చెప్పవచ్చు. మీ ప్రతిభను గుర్తించే పరిస్థితులు కూడా ఏర్పడే పరిస్థితి వస్తుంది. అలాగే మీకు ఉన్నత స్థాయిలోకి వెళ్ళడం కోసం పదోన్నతి లేదా మీ యొక్క జీతం పెంపు కూడా జరిగే విషయంలో మీకు ప్రత్యేకమైన మీ చర్యలు జరుగుతాయి. మీ పైన మీ పై అధికారులు మీ యొక్క పనితీరును చూసి మెచ్చుకొని మిమ్మల్ని కొంచెం మంచి స్టేజ్‌లో నిలబెట్టేందుకు తమ వంతు కృషిగా మిమ్మల్ని ఏదైనా కానీ పై స్థాయిలోకి ప్రమోట్ చేయడం కావచ్చు, లేదా మీ యొక్క వేతనాన్ని పెంచడం కావచ్చు. వీటిపైన తప్పనిసరి అయిన మంచి నిర్ణయాలు తీసుకునే వారంగా ఉండబోతుంది. అలాగే వ్యాపారంలో ఉన్నవారికి కొత్త ఒప్పందాలు కుదురుతాయి. మార్కెట్లో మీ వ్యాపారానికి డిమాండ్ మరింత పెరిగే అవకాశం ఉంది. కానీ భాగస్వాములతో కలిసి పనిచేయడం వలన మీకు లాభదాయకంగా ఉంటుంది. మీరు ఒంటరిగా చేసే వ్యాపారం కన్నా మీ యొక్క భాగస్వాములతో చేసే వ్యాపారంలోనే మీకు మరింత ఎదుగుదల అనేది చాలా ఎక్కువగా కనపడుతున్న పరిస్థితి. అయితే మీకు ఈ యొక్క వారం లాభ నష్టాలు ఏ విధంగా ఉన్నాయంటే, ఈ వారం ఖర్చుల కంటే లాభాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అనుకోని ధనలాభం కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అయితే మీరు ప్రత్యేక జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను పట్టించుకోకపోతే అవి పెద్దవిగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఈ వారంలో మీ ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు పాటించండి. అంతేకాదు, మీకు కొన్ని దానాలు చేయడం వల్ల కూడా ఈ వారం మీకు హెల్త్ పరంగా కావచ్చు, లేదా మీకు ధనం వచ్చే విషయంలో కావచ్చు, మీ యొక్క ఎదుగుదలకు కావచ్చు, ప్రత్యేకంగా ఉపయోగపడే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. ఆ దానం చేయాల్సింది ఏంటంటే, మీకు పచ్చ రంగు అంటే గ్రీన్ కలర్ లేదా ప్రత్యేకమైనటువంటి పండ్లు కూడా దానం చేయడం వలన మీకు అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. శుక్రవారాలు మీకు మీరు దేవి ఆలయం దర్శనం చేయడం, శుక్రగ్రహ శాంతి పూజ మీకు మంచి ఫలితాన్ని ఇస్తాయి ఈ వారంలో. అయితే మూడవ వారం అక్టోబర్ 15 నుండి అక్టోబర్ 21 వరకు కూడా ఉండబోతుంది. ఈ అక్టోబర్ 15 నుండి 21 మధ్య ఉద్యోగంలో ఈ వారం ఒత్తిడులు చాలా ఎక్కువగా ఉంటాయి. సహచరులతో విభేదాలు వస్తాయి. మీ యొక్క సహనం పరీక్షకు లోనవుతుంది. మీరు నిశ్శబ్దంగా ఓర్పుతో ఉంటే మీ పరిస్థితి మరింత మెరుగుపడే అవకాశాలు ఉంటాయి. మీపై వచ్చేటువంటి మాటలు కూడా వాటంతటికి అవే సర్దుకొని పోయే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. కానీ మీరు మాట్లాడే ఒక ప్రతి మాట కూడా ఒక ఆయుధములా ఉండే అవకాశం ఉంది కాబట్టి, మీరు ఈసారి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓర్పుతో ఉండాలి. ఏదైనా ఒక మాట మీపై వచ్చినప్పుడు మీరు వెంటనే స్పందించకుండా కాస్త నిదానంగా ఉండి, తర్వాత దాని గురించి మంచి ఎక్స్‌ప్లనేషన్ మీరు కోరడము, వారి ద్వారా కోరుకోవడం వలన అప్పుడు మీకు అనుకూలమైన పరిస్థితులు జరుగుతాయి కాబట్టి, ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అలాగే వ్యాపారంలో పెట్టుబడుల విషయంలో జాగ్రత్త చాలా అవసరం. ఈ సమయంలో పెద్ద నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా మంచిదని మా ఉద్దేశ్యం. భాగస్వామ్య వ్యాపారాల్లో మీకు తగువులు కూడా వచ్చే అవకాశాలుంటాయి కాబట్టి, ప్రధానంగా ఈ వారంలో మీరింకా జాగ్రత్తలు వహించడం మంచిది. ప్రధానంగా చూస్తే లాభ నష్టాలు ఏ విధంగా ఉంటాయి అంటే, ఖర్చులు ఎక్కువగా ఉండే వారం ఈ యొక్క మూడవ వారం. ఇది లాభాల కంటే నష్టాలు అధికంగా కావచ్చు. డబ్బు చాలా జాగ్రత్తగా వినియోగించవలసిన అవసరం మీపై ఖచ్చితమైన బాధ్యత ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీకు కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి. మీరు వివాదాలకు వెళ్ళడము, కోర్టు కేసులకు దూరంగా ఉండడమే చాలా మంచి పరిస్థితి. మీరు ముందుకు అడుగు వేసినట్లయితే అలాంటి విషయాల్లో పెద్ద సమస్యలు కలుగుతాయి. అలాగే మీకు ప్రత్యేకంగా చెప్పాలంటే మీరు ఈ వారంలో పేదవారికి దుస్తులు దానం చేయడం చాలా మంచిదని చెప్పవచ్చు. అలాగే ప్రత్యేకంగా దుప్పట్లు కూడా ఇవ్వడం చాలా మంచిది. ఇక శాంతి పూజల విషయం చూస్తే శనికి పూజ చేయడం, శనివారం నల్ల నువ్వులు, అలాగే నూనె దానం చేయడం కూడా చాలా మంచి పరిస్థితులను మీకు తెచ్చే దిశగా ముందుకు అడుగులు వేస్తుందని చెప్పవచ్చు. అలాగే శని పూజ చేయడం, శనివారం నల్ల నువ్వులు దానం, అలాగే కొన్ని నెయ్యి కూడా దానం చేయడం వల్ల మీకు మంచి ఫలితాలను ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇక చివరి వారం నాలుగవ వారం. ఇది అక్టోబర్ 22 నుండి అక్టోబర్ 31 వరకు కూడా ఉండబోతుంది. ఈ వారం మీరు మిమ్మల్ని నిరూపించుకునే అవకాశం పొందుతారు. మీ పని ఫలితాలు అందరికీ కనబడుతాయి. ఉన్నత అధికారుల ప్రశంస లభిస్తుంది. భవిష్యత్తులో పదోన్నతికి మార్గం సుగమం అవుతుంది అని చెప్పవచ్చు. వ్యాపారంలో ఈ యొక్క వ్యాపారంలో ఉన్నవారికి గణనీయమైనటువంటి లాభాలు వస్తాయి. కొత్త కస్టమర్లు చేరుతారు. పాత బాకీలు వసూలు అవుతాయి. దీర్ఘకాలిక పెట్టుబడులు చేయడానికి కూడా అనుకూలమైనటువంటి సమయంగా మారుతుంది. అయితే ఈ వారం లాభ నష్టాలు ప్రత్యేకంగా చూసినట్లయితే ఈ వారం స్పష్టమైనటువంటి లాభాలు పొందుతారు. ఈ వారం చివరిలో శుభవార్త కూడా రావచ్చు. అయితే మీకు ప్రత్యేకమైన జాగ్రత్తలు ఏంటంటే అవసరానికి మించి ఎవరి దగ్గర అప్పు తీసుకోవద్దు. అలాగే మీరు గుడిలో నెయ్యి దీపం వెలిగించడం చాలా మంచిది. అలాగే దుర్గాదేవి పూజ చేయడం, శివాభిషేకం చేయడం కూడా మీకు మరిన్ని మంచి ఫలితాలకి ఇవ్వడానికి దోహదం చేస్తుందని చెప్పవచ్చు. అయితే మొత్తంగా నెల మొత్తం సమీక్ష చూసినట్లయితే ఆరంభంలో కొత్త అవకాశాలు, బాధ్యతలు వస్తాయి. మధ్యలో మీకు ఒత్తిడి, ఖర్చు, జాగ్రత్త కూడా చాలా అవసరమవుతుంది. చివర్లో లాభాలు, విజయాలు, మంచి గుర్తింపుతో ఈ వారం, ఈ యొక్క నెల అనేది ముగుస్తుందని చెప్పవచ్చు. ఉద్యోగంలో క్రమశిక్షణ, ఓర్పుతో ఉన్నవారికి మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారంలో చిన్న చిన్న సవాళ్లు ఉన్నప్పటికీ చివరిలో పెద్ద లాభం రావడం మాత్రం ఖాయమని చెప్పవచ్చు. ఫైనల్‌గా చెప్పాలంటే ఖర్చులు ఎక్కువైనా చివరికి లాభం పొందుతారని చెప్పవచ్చు. అయితే మీకు మకర రాశి వారికి అక్టోబర్ నెలలో ఆరంభంలో సవాళ్లు మొదలైనా చివరికి విజయాలు, లాభాలు మీవే అవుతాయి. ప్రతి వారం సూచించిన జాగ్రత్తలు, దానాలు, పూజలు చేస్తే గ్రహ దోషాలు తగ్గి మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఈ నెల మీకు అంతా కూడా శుభ ఫలితాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ముఖ్యమైన వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చేందుకు మా వంతు కృషి ప్రయత్నం మేము ఎప్పుడూ కూడా చేస్తూ ఉంటాం. ధన్యవాదాలు. స్వస్తి.